నమస్కారం, siti news కి స్వాగతం.
సింగరేణి మండల కేంద్రంలోని వైఎస్ఎన్ గార్డెన్లో ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సన్నాహక సమావేశంలో వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే రాందాస్ నాయక్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నో కేసులు బనాయించి జైల్లో పెట్టిన ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు చేపట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించే విషయంలో తీన్మార్ మల్లన్న వెనకడుగు వేయలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇన్ఛార్జ్ రాజశేఖర్, మండల అధ్యక్షుడు తలారి చంద్రప్రకాష్, రాష్ట్ర మహిళా ఉపాధ్యాయురాలు పగడాల మంజుల, జిల్లా నాయకులు ఉమ్మడి తిరుపతిరావు, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు Meduri Tony, Venkateswara Swamy, temple chairman Ailaiah, society chairman Srinivasarao, Narsing Srinivasarao, Surender Maniyar, Bheemudu Naik, మాజీ సర్పంచ్ సత్యనారాయణ, నాగేశ్వరరావు, సుధాకర్, సైదులు, రామారావు, రవి, మైనార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు మజీద్ పాషా, తొగర శ్రీను, అర్జున్ రావు, రఫీ, తాజుద్దీన్, సొసైటీ డైరెక్టర్ హీరాలాల్ తదితరులు పాల్గొన్నారు.
సభాధ్యక్షురాలు మంజుల గారు, వేదిక మీద ఆసీనులైన గౌరవ శాసనసభ్యులు, మనందరి అభిమాన పాత్రుడు మాలోత్ రామదాస్ నాయక్ గారు, వేదిక మీద చాలా మంది ఉన్నారు, ఏ పేర్లు చెప్పకపోయినా నాకు ఇబ్బంది, అందుకనే అందరికీ నమస్కారం. పాల్గొన్నటువంటి పట్టభద్రులకి, పాత్రికేయ మిత్రులకి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, సిపిఎం పార్టీ శ్రేణులు, సిపిఐ పార్టీ శ్రేణులు, ఇంకెవరైనా ఇతరులు ఉంటే అందరికీ నమస్కారం. ఇందాక తమ్ముడు గాంధీ చెప్పినట్టు ఈ ఎన్నిక జరగాల్సినటువంటి ఎన్నిక కాదు. ఆనాడు పట్టభద్రులు ఇచ్చినటువంటి బాధ్యత నుంచి తప్పుకొని సమస్యలు పరిష్కరించకుండా పదవుల కోసం పాకులాడే అటువంటి సందర్భంలో వచ్చినటువంటి ఎన్నిక. ఆనాడు పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించుకుంటే ఎమ్మెల్సీలో, ఎమ్మెల్సీ అంటేనే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్, రెండు శాసన మండలి శాసనసభలో ఎక్కడ గళం వినిపించినా ఆ సమస్య పరిష్కారం అవుతుంది. కానీ ఎమ్మెల్యే మీద మోజుతో మంత్రి పదవి కావాలని గవర్నమెంట్ వస్తేనే మోజుతోనో దీన్ని రాజీనామా చేసి జనగామ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయటం వల్ల ఎన్నిక వచ్చింది. ఈనాడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనందరికీ సుపరిచితుడు, సమస్యల మీద నిత్యం మనం క్యూన్యూస్ ద్వారా చూస్తుంటాం. అనేక సమస్యల మీద గలమెత్తి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అనేక నిర్బంధాలు, అక్రమ కేసులు పెట్టినప్పుడు కూడా ప్రజా సమస్యలపై స్పష్టంగా సరైన విధంగా స్పందించినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న అని చెప్పి గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఆయన్ని పట్టభద్రుల ఎన్నికల్లో నిలబెట్టడం జరిగింది.
మన నియోజకవర్గంలో దాదాపు మొత్తం వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లా దాదాపు నాలుగు లక్షల అరవై ఒక్క వేల ఓట్లు పైచిలుకుంటే మన నియోజకవర్గంలో పదకొండు వేల అరవై తొమ్మిది ఓట్లు ఉన్నాయి పట్టభద్రులు. ప్రత్యేకంగా కారేపల్లి మండలానికి వస్తే మూడు వందల ఎనభై నాలుగు బూత్ ద్వారా పదమూడు వందల డెబ్బై రెండు, మూడు వందల ఎనభై ఐదు ద్వారా పద్నాలుగు వందల ఇరవై రెండు, రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు ఓట్లు మీ మండలంలో పట్టభద్రులు. తీన్మార్ మల్లన్నకి ఎక్కువ భాగం పడేటువంటి ఓట్లే, అందుట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగులుగా మిగిలిపోయాం, చదువుకొని ఏమి చేయలేకపోతున్నాం అని చెప్పి పెద్ద ఎత్తున నిరసన తెలిపి బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ వాణ్ణి బాణిని ప్రజల్లో తీసుకుపోయి అనేక మంది ఓటర్లను చైతన్యవంతులు చేసి ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించినటువంటి ఘనత పట్టభద్రులదే. అందుకనే కుప్పలు తప్పలుగా ఓట్లు వచ్చినాయి, బ్యాలెట్లు నిండిపోయినాయి, బాక్సులు ఈవీఎంలన్నీ నిండి కాంగ్రెస్ ప్రభంజనం ఇచ్చింది. దాంట్లో పట్టభద్రుల పాత్ర మనందరం అభినందించదగ్గ విషయం. వాళ్ళ సమస్యలు ఏమీ పరిష్కరించలేదు కాబట్టి ఆ ప్రభుత్వంపై కోపంతో కాంగ్రెస్ వైపు మొగ్గారు. ఇప్పుడు ప్రత్యేకంగా వేరే ఆలోచనతో ఉన్నారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ ప్రకటించింది, అధికారం ఎక్కి కొన్ని రోజులైంది, ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్స్ మీద ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇచ్చిన మాట తప్పకుండా చేసేటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తప్పకుండా స్వీకరిస్తుంది, చేస్తుందని మనందరం విశ్వసిస్తున్నాం. ఇప్పటివరకే దాదాపు టిఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చి కూడా ఉద్యోగ నియామకాలు జరపకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై ఐదు వేల పైచిలకు ఉద్యోగాల నియామక పత్రాలు అందజేసినటువంటి సందర్భం ఉంది. ఎన్నికలకు ముందే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. ఏదో నాలుగైదు వేలు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చి దులుపుకుందాం చూస్తే ఒక పన్నెండు వేల వరకు నోటిఫికేషన్ ఇచ్చారు. అదనంగా ఇంకొక ఎనిమిది వేల మందికి నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఈ సంవత్సరంతో ఎన్నికలు ఉన్నా సందర్భం వచ్చినప్పుడు డెఫినెట్ గా రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇచ్చిన హామీని విస్మరించదు. ఏ ఆశలతో మీ తల్లిదండ్రుల ఆశల కోసం ఏ రకంగా కష్టపడి చదువుకున్నారో ఈ దేశానికి మీరు ఉపయోగపడాలా, ఈ రాష్ట్రానికి ఉపయోగపడాలా, ఈ సమాజానికి ఉపయోగపడాలా అనేటువంటి తలంపు మీలో ఉంది. దాన్ని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా తీరుస్తుందని మీరు ఆశతో ఉన్నారు. ఆ పార్టీ కూడా స్పష్టంగా మీకు చెప్పడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీ యొక్క ఆశలకు అనుగుణంగా పనిచేస్తుందని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, సహజంగా పార్లమెంట్ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలకు భిన్నంగా జరిగేటువంటి ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ఉంటుంది. బ్యాలెట్ పేపర్లో ఈవీఎంలు ఉండవు, మనం బటన్ నొక్కి రావటానికి. ఈ బ్యాలెట్ పేపర్లో ఇందాక గాంధీ కానీ మంజుల గారు చెప్పినట్టు రైట్లు కొట్టడం, మన అభిమానాన్ని చాటుకుంటే ఆ ఓటు నిరుపయోగం అవుతుంది, మురిగిపోతుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైనది ఏంటంటే పదునైనటువంటి కత్తి లాంటిది, తుపాకీ లాంటిది, గుండు లాంటిది అంటే అది ఓటే. ఈ ఓటు ద్వారా సామ్రాజ్యాలని కూల్చొచ్చు. ఎవరైనా అహంకారపూరితమైనటువంటి పరిపాలన కొనసాగిస్తూ అంటే ఊరుకునేది లేదని చెప్పేదానికోసం అవకాశం ఉంటుంది. ఇంత పవిత్రమైనటువంటి ఓటుని చాలా జాగ్రత్తగా, ఏదో ఆదర బాదరగా పోయి మనం ఓటు వేయక్కర్లా, మన ఎవరు రమ్మనరు. ఆ బాక్స్ కాడికి పోయినప్పుడు చిన్నగా ఆలోచించి మనం ఏం చెప్పాలో ఏం చేయాలో అది చేసి వస్తే చాలు. తొందర తొందరగా నేనేదో అయిపోతుందని తొందరగా రావక్కర్లా. అట్లా పొరపాట్లు జరిగినాయి గతంలో. ఎంతో చదువుకున్నటువంటి పట్టభద్రులు కూడా ఈ రకంగా చేస్తే కొంత ఇబ్బంది ఉంటది. కాబట్టి నేను దాని గురించి విడమర్చి మరీ చెప్తున్నా. సహజంగా రెండో క్రమ సంఖ్యలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న గారి పేరు ఉంటది. తీన్మార్ మల్లన్న గారనే ఉంది ఆయన పేరు, యాక్చువల్ నవీన్, కానీ అది లేకుండా కన్ఫ్యూజ్ అవుతారని అదే పెట్టుకొని అదే ప్రయారిటీ కింద ఇచ్చి రెండో క్రమ సంఖ్యలో ఉన్నటువంటి బాక్స్ లో ఉన్నటువంటి దాంట్లో ఒకటి వేసి వదిలేసి రావాలి. ఒకటి ఎందుకు స్పష్టంగా వేయాలని చెప్తున్నా అంటే, సహజంగా ఎంతమంది నిలబడితే అంతమందికి ప్రయారిటీలు ఇచ్చుకుంటూ పోవచ్చు. సపోజ్ నాకు రామదాస్ నాయక్ గారు నచ్చారు, తీన్మార్ మల్లన్న గారు ప్లస్ రామదాస్ నాయక్ గారు ఉంటే నేను ఒకటే ఇస్తా. మంజులా గారు వేరే క్యాండిడేట్ అనుకో రెండేస్తా. ఇంకొకళ్ళు దుగ్గన్ సింగ్ గారు, ఐలా గారు ఇట్లా మూడు నాలుగు వేసుకుంటూ పోవచ్చు. దీనివల్ల ఎన్నికల్లో కౌంటింగ్ కాడ ఆలస్యం అవుతుంది, ఎన్నుకునే విధానంలో కూడా ఇబ్బంది ఉంటుంది. సపోజ్ నాలుగు లక్షల ఓట్లు కనుక నాలుగు పైన నాలుగు లక్షల అరవై ఒక్క వేల ఓట్లుంటే మూడు లక్షల ఓట్లు పోలైతే పోలైన ఓట్లలో ఫిఫ్టీ పర్సెంట్ రావాలి కంపల్సరీ గెలవాలంటే. మూడు లక్షల ఓట్లలో లక్షన్నర ఓట్లు క్రాస్ అయితేనే గెలిచినట్టు ప్రకటిస్తారు. లక్ష ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి అనుకో, సపోజ్ ఒక ఎగ్జాంపుల్ రామదాస్ గారికి, ఈ ఇరవై ఐదు వేల ఓట్ల కోసం అవి కౌంట్ చేసుకుంటే ఈ కలుపుకుంటూ వస్తారు.
కలుపుకుంటూ వచ్చి అప్పుడు లక్షన్నర ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ అయితే అప్పుడు గెలిచినట్టు ప్రకటిస్తారు. వీళ్ళందరూ ఎలిమినేట్ చేసుకునే ప్రాసెస్ లో ఒక ఏడెనిమిది మందిని పది మంది కాంటెస్ట్ చేస్తే తొమ్మిది మందిని ఎలిమినేట్ చేసే ప్రాసెస్ లో లక్షన్నర కనుక కాకపోతే అప్పుడు ఎవరికి ఎక్కువ ఓట్లు వచ్చినాయో వాళ్ళు విజేతగా ప్రకటిస్తారు. అందుకనే ఇంత ప్రాసెస్ ఉంటది కాబట్టి ఒకటే అంకేసి వస్తే ఏ ఇబ్బంది ఉండదు, మనం కోరుకున్నటువంటి లక్ష్యం నెరవేరుతుంది. తీన్మార్ మల్లన్న గారే గెలవాలి కదా, ఇక వేరే వాళ్ళు అక్కర్లేదు కదా, ఒకటేసి వస్తే సరిపోతుంది అనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఆ రకంగా పట్టభద్రులని కొంత ఎడ్యుకేట్ చేయటం అంటే సహజంగా వాళ్ళకి తెలుసు, అయినా మనం ప్రాధేయపడాల్సింది ఏంటంటే ఒకటే వేసిరాని దయచేసి అని ప్రాధేయపడటమే, ఇంకా వేరేది ఆప్షన్ లేదు. ఆ రకంగా మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలు చూసాం, పార్లమెంట్ ఎన్నికలు రేపు ఖమ్మం, నాకు తెలిసి ఉమ్మడి ఖమ్మం జిల్లా అంటే పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మహబూబాబాద్, ఖమ్మం, నల్గొండ మూడింట్లోనే ఏది ఎక్కువ మెజార్టీ వస్తుంది అనేది కన్ఫ్యూజ్ ఉంది. అంటే రెండు మన ఖమ్మం జిల్లాలో ఉన్నట్టే, ఖమ్మం వస్తుందా, మహబూబాబాద్ వస్తుందా, నల్గొండ వస్తుందా, ఈ మూడింటి మీద అంచనాలు ఉన్నాయి. అంటే దాదాపు రెండున్నర మూడు లక్షల పైచిలకు రావచ్చు అనేది ఒక అంచనా ఉంది, మూడు లక్షలు దాటవచ్చు అని ఆ రకంగా ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం ఉంది ఈ రకంగా. అంటే ఇందాక కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, సహజంగా పాత వారిని గౌరవించుకోవటం, కొత్త వారిని ఆహ్వానించటం, పైనుంచినటువంటి వచ్చినటువంటి ఆదేశం ఎవరినైనా ఆహ్వానించండి, వాళ్ళు ఇతర పార్టీలో పోకుండా కొన్ని అంటే మన జిల్లాలో స్పెసిఫిక్ గా ఇబ్బంది లేదు, కానీ ఇతర జిల్లాలో ఏమైతుందంటే ఆ బీజేపీకి వెళ్ళి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అందుకని అన్ని పార్టీల వాళ్ళని సహజంగా లాక్కొని స్ట్రెంగ్తన్ చేయమనేటువంటి ఉద్దేశం ఏఐసిసి నుంచి వచ్చినటువంటి ఆదేశాలు. ఆ రకంగా రామదాస్ నాయక్ గారు కూడా ఇందాక ఇందాక చెప్పారు, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఏ రకంగా ప్రయారిటీ ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఆయనకు ఒక ఎజెండా ఉంది, ఒక ఎమ్మెల్యేగా ఒక ఆలోచనతోనే ఆయన ముందుకు పోతున్నాడు. ఫస్ట్ ప్రయారిటీ తప్పకుండా ఫస్ట్ నుంచి జెండా మోసిన వాళ్ళకు ఉంటది, తర్వాత వచ్చిన వాళ్ళని ఎట్లా అకామిడేట్ చేసుకోవాలా, ఆ తర్వాత వచ్చిన వాళ్ళని ఎట్లా అకామిడేట్ చేసుకోవాలనే ఆలోచన లేనటువంటి వ్యక్తే కాదు ఆయన. డక్కాముక్కిల్ని కాంగ్రెస్ భావజాలం నిండినటువంటి వ్యక్తి. అనేక సందర్భాల్లో చాతుర్యం ప్రదర్శించి ఆ యొక్క సమస్యని జాగ్రత్తగా ఒడిసిపట్టి పరిష్కరించారు తింటా నేను చాలా గమనించిన ఆయన. అందుకనే చెప్తున్నా, ఎవరు ఇబ్బంది పడక్కర్లా, ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళకి టాప్ ప్రయారిటీ ఉంటుంది. ఆ రకంగా ముందుకు పోదామని ఈ సందర్భాన్ని చెప్తూ ఈ ఎన్నికలు అయిపోతున్నాయి, ఇక ఇక లేట్ చేసేటువంటి ఆస్కారం ఉండదు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు డెఫినెట్ గా ఇంకా ఒకటి ఒకటిన్నర నెల అంటే పీరియడ్ కూడా అయిపోయింది కాబట్టి ఒక నెల రెండు నెలల్లోనే వస్తాయి. ఈ ఎన్నికల్లో కష్టపడ్డ ఆ ప్రభంజనాన్ని చూసిన తర్వాత ఆ ప్రయారిటీతో పాటు మీ మీకు ఎదురుగా పోటీ చేయాలనేటువంటి సాహసం కూడా ఎవరు చేస్తారని నేను అనుకోవట్లే. టీఆర్ఎస్ చేస్తుందా ఆ సాహసం? వాళ్ళకి ఆ క్యాడర్ ఉందా? ఉన్న వాళ్ళంతా జారిపోతున్నారు, అందుట్లో ఉండలేకే కదా ఇక ఈ పార్టీ అయిపోయింది, కథమైంది, కేల్ కథం, దుకాణం బంద్ అన్నట్టు ఆ పార్టీ. అందుకనే డెఫినెట్ గా రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏ హామీలు అయితే ఇచ్చిందో ఈ హామీలు తప్పకుండా అమలు చేస్తుంది. అమలు చేసిన తర్వాత ఇంకా వేరే పార్టీ ఉండదని మనందరం కూడా విశ్వసించాలా. ఆ రకంగా పరిపాలన ముందు ముందు ఉండబోతుందని తెలియజేస్తూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనేక నియోజకవర్గాలు ఉన్నాయి, ముప్పై ఐదు నియోజకవర్గాలతో కూడినటువంటి ఎమ్మెల్సీ ఇది. అందుకనే వైరా నియోజకవర్గంలో తక్కువ ఓట్లున్నా సరే ఎక్కువ మెజార్టీ రావాలి. అప్పుడు రామదాస్ నాయక్ గారిని పిలిచి రేవంత్ రెడ్డి గారు శభాష్ అని మన నాలుగు పనులు ఇస్తున్నారు. ఆ రకంగా మనందరం కూడా ఆ ముందుకు పోవాలని తెలియజేస్తూ సెలవు. పాత్రికేయ మిత్రులందరికీ కూడా మరొకసారి నమస్కారం. ఎవరైనా సరిగ్గా ఇంటిమేట్ చేయకపోతే అందరినీ ఇంటిమేట్ చేయాలి. వాళ్ళని వాళ్ళు ఉంటేనే మనం సమాజానికి తెలియజేస్తారు ఏ విషయాన్ని. ఆ విధంగా నాయకత్వం చూసుకోవాలని కోరుకుంటూ సెలవు.
సమావేశం గారికి, ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చిన నియోజకవర్గ ఇన్ఛార్జి మిత్రుడు రాజన్న గారికి, సీనన్నకి, ఐదన్నకి, సిపిఎం పార్టీ నాయకత్వం, సిపిఎం పార్టీ నాయకుడు మిత్రుడు నాగేశ్వరరావు గారికి, సాయ శ్రీనారాయణ గారికి, మా మిత్రుడు టూని అలీభాయ్, వెనక మనీరభాయ్, మా జామలన్న, యూత్ కాంగ్రెస్ అచ్చు, మా రమేష్, మా ఎస్ టీచర్ గోపాల్, మహిళా టీచర్ మిత్రులకి, అక్క మహిళా సంఘ నాయకులు ఇంకా శోభా గారికి, ఇంకా మన మహిళా నాయకుల గారికి, హీరాలాల్ గారికి, తిరుపతి గారికి, మిత్రుడు భీముడు సుధాకర్ గారికి, మన జనగ నర్సన్నకి, వచ్చినావా రైట్ చైతన్యకి, అందరికీ పేరు పేరున వాళ్ళు మా బామర్ది రామూర్తికి రెడ్డి చూస్తాను నాకు కానీ సంగతి చూస్తా కంటాయి కాదు. ప్రత్యేక కాంగ్రెస్ ప్రత్యేక నమస్కారం. పత్రికా మిత్రులకి ఒక అబ్ది గారికి నమస్కారం. ఏంటంటే చాలా పెద్ద మండలం అంటే దాంతో పాటు నేను ఎమ్మెల్యే నాకు వంద రూపాయలు దొరకవు అని చెప్పిన స్పీకర్ గారు అదే ఎమ్మెల్యే గారు మొత్తం పల్లెటూరు సార్ భూములు అక్కడ ఏముందో అని చెప్పిన. అంటే కారేపల్లి కూడా ఏంటంటే మొత్తం భూములు తప్ప ఇక్కడ ఏం లేవు. రైతులు ఏమన్నా అయితేనే పని. ఇది పెద్ద మండలం, మంచి మండలం, గౌరవమైన మండలం, ఉద్యమం చైతన్యవంతమైన మండలం ఇది, జాతీయ ఉద్యమం ఉన్న మండలం ఇది. కాకపోతే అందరం రాజకీయాలు ఇక్కడ ఏంటంటే ఓట్లు ఎక్కువ ఉన్న మండలం కూడా ఈ ఎవరికి వాళ్ళు సమాన వయసు అయ్యేసరికి ఒకళ్ళు చెప్తే ఒకళ్ళు దిక్కినారనే ఒక ఇగో ఫీలింగ్ కొద్దిగా ఉంటుంది, సహజం. దాన్ని ఎక్కడా తప్పట్టడం వీల్లేదు. దానికి తోడు ఈ పది సంవత్సరాలు కేసీఆర్ నాయకత్వంలో జరిగిన ప్రభుత్వంలో బాగా ఇబ్బంది గోసపడ్డ పరిస్థితిని దృష్టి దృష్టిలో పెట్టుకొని మేము పాతోళ్ళం కదా ఇదేంటి అనే ఒక ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. నువ్వు పాతోడు అయితే ఆయన అవి ఏఐసిసి, కాంగ్రెస్, గాంధీ భవన్, ఖమ్మం జిల్లా మీరందరూ కాంగ్రెస్ రండి అంటే వచ్చినాం మేము పనిచేయడానికి, నువ్వు మమ్మల్ని అంటే ఎట్లా అని ఇంకొకటి. అంటే కొద్దిగా ఈ చిన్న చిన్న తేడాలు ఉన్నాయి తప్ప నన్ను మీరు అందరూ కష్టపడి ఇష్టపడి లక్ష ఓట్లు వేయించి ముప్పై నాలుగు వేల మెజార్టీ తెప్పించి నన్ను శాసనంలో పంపారు. మీ అందరి కాళ్ళకి నమస్కారాలు పెడతా ఉన్నా. నేను ఎన్నికల ముందు చెప్పినా, ఇప్పుడు రాజా చెప్పాడు, అన్ని కష్టాలు అనుభవించిన వాళ్ళం. అమ్మాయి గడప నుంచి రాకే ఆయన మిత్రులు నాయకుడు సరే వేరే సబ్జెక్ట్ వస్తుంది. మా మిత్రులు నష్టాలు, అవమానాలు, బాధలు, కొత్త పాత ఇవన్నీ చూసి అనుభవించి వచ్చిన వాళ్ళం. నేను మోసం చేస్తేనే పాతలో మోసం జరుగుద్ది, నష్టం జరుగుద్ది. నేను మోసం చేస్తేనే ఈ పార్టీని నమ్ముకొని, నాయకత్వాన్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళకు నష్టం జరుగుతుంది. కానీ ఏమిటో చెప్తున్నా, ప్రాముఖ్యంగా ఎలక్షన్ ముందు చెప్తున్న మాట ఇప్పుడు చెప్తున్నా, రేపు చెప్తున్నా, మిమ్మల్ని ఎవ్వరి మనుషులు బాధ పెట్టను, మిమ్మల్ని ఎవరిని మోసం చేయనని మాత్రం మనం చెప్తా ఉన్నాను. అదే క్రమంలో మీరు కూడా నువ్వు ఎవరు ఎకరం వాళ్ళు దున్నుకుంటే ఎవరికి నష్టం లేదని మనం చేస్తున్నాం. పక్కన గెట్టు దున్నితే పంచాయతీ పెట్టుకోవడం పెద్ద మనిషి, అట్లనే ఎవరి పంచాయతీలో వాళ్ళు ఉండండి. స్థానిక ఎలక్షన్ వస్తున్నాయి, మీరు కష్టపడి నన్ను గెలిపించారు, మీరు రుణం తీర్చుకుంటారు. నేను దాంతో పాటు పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఇండియా కూటమి అంతా ఏర్పడింది, సిపిఐ పార్టీ, ఎమ్మెల్యే పార్టీ. పాపం మనకు కాంగ్రెస్ మన అసెంబ్లీ ఎలక్షన్లో తెలుగుదేశం బాగా పనిచేసింది, వాళ్ళ కృతజ్ఞతలు. మొన్న కూడా ఇక్కడ పనిచేసారు, చాలా సంతోషం. ఇప్పుడు ఇండియా కూటమి ఏర్పడ్డది. ఇవన్నీ ఉంటాయి, ఎక్కడో ఒక్కడ ఒక స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. మనకు పార్లమెంట్ పెద్ద ఎత్తున చేసుకున్నాం. అది నన్ను గెలిపించిన మెజార్టీ కంటే పది ఓట్లు ఎక్కువ వస్తాయి మీ అందరి శ్రమతో, మీ అందరి కష్టంతో. చాలా సంతోషం. సర్వేలు రిపోర్ట్లు అన్నీ కూడా చెప్తున్నాయి. ఎక్కడా కూడా మీ కష్టాన్ని, మీ శ్రమని మీకు ఇంత నష్టం జరిగేటట్టుగా ప్రవర్తించను నేను. కాకపోతే ఒకటే నా మనవి మీ అందరికీ, ఎవరి పంచాయతీలో వాళ్ళు ఉంటూ, టీఆర్ఎస్ పార్టీ లేదు ఇక్కడ మనకి, మనకి తెలంగాణ రాష్ట్రంలో కానీ ఖమ్మం జిల్లాలో వైరాలో కారేపల్లిలో అంటే బీజేపీ బలపడకూడదు అనేది ఇక్కడ ప్రధాన అంశం. ఇప్పుడు నేను రామ్మూర్తిని కాంగ్రెస్ లో తీసుకుని బీజేపీ పోతాడు, రైతు ఖాళీ ఉండడు. ఇప్పుడు అడగ మనిషి సొంత భూమి మొత్తం పోతే కౌలు తీసుకున్నాడు, వ్యవసాయం చేస్తాడు వ్యవసాయం, కానీ రాజకీయ నాయకుడు ఖాళీ ఉండడు. అంటే ఇది ఇండియా లెవెల్లో ఏఐసిసి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం చేసింది. ఈ దేశం మొత్తం మీద అట్లే తెలంగాణలో కేసీఆర్ బల బలం తగ్గిపోయింది, క్యాడర్ అంతా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. రాజకీయాలు చేసిన నాయకులు కాంగ్రెస్ మీరు రానియకపోతే వాళ్ళు బీజేపీ పోతారు, మళ్ళా గ్రామాల్లో వాళ్ళు వీళ్ళు పోటీ పడతారు. ఆ పంచాయతీ లేకుండా దేవుని దేవాల అధికారం వచ్చింది కాబట్టి ఈ అధికారంతో ఎవరు వస్తారంటే వాళ్ళందరినీ తీసుకోండి, కాంగ్రెస్ బలపడుతుంది, బాగుంటుంది. అప్పుడు టీఆర్ఎస్ ఖాళీ అయిపోతాడు. ఇందిరాగాంధీ కుటుంబాన్ని కేసీఆర్ మోసం చేసిండు. తెలంగాణ ఇస్తే కాంగ్రెస్ లో కలుస్తా అని చెప్పి సోనియా గాంధీకి దండం పెట్టి ఇక్కడికి వచ్చినాక సోనియా గాంధీ ఎవరు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని ఖాళీ, కుటుంబాన్ని టీఆర్ఎస్ పార్టీని కూడా ఖాళీ చేయాలని ఒక నిర్ణయంతో ఈ జరుగుతున్న ప్రక్రియ. ఈ రామ్మూర్తి వద్దంటేనో రామదాస్ వద్దంటేనో కుదరదు. కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీ కాబట్టి వచ్చిన దాంట్లో గౌరవప్రదంగా వెనక ముందు ఇవ్వాల్సిన దాంట్లో తేవాల్సిన దాంట్లో అందరికీ న్యాయం జరిగేటట్టుగా మీ అందరి సహకారంతో మీ అందరి శక్తితో నాకు ఏం కోరికలు లేవు. మొన్న వచ్చినాయి మూడు వందల రోడ్లు వచ్చినాయి. నేను ఈ కాదు నేను ఎక్కడ ఇంత కూడా తృప్తి పడకుండా మీరు అడిగిన కానీ ఇచ్చినాము. మళ్ళా మళ్ళా మూడు వందల రోడ్లు వస్తున్నాయి. మీ అందరి బోర్లు వేయించిన ఇంకా నీళ్లు చేస్తాము. ఇంకా చాలా మంది ఫైటింగ్ చేసేది ఉంది. మీరు నమ్ముకున్న మీరు పని చేస్తున్న నాయకు నాయకత్వం చేస్తున్న గ్రామ పంచాయతీలో నీళ్లు కావాలనగండి, వాళ్ళకి ఏం కావాలో అడగండి, రోడ్లు కావాలో అడగండి, మనందరం కలిసి పని చేసుకున్నాం తప్ప ఏ సర్పంచ్ పదవి గురించో ఏ ఎంపీటీసీ పదవి గురించో నాకు తెలిసి మీ కడుపులో ఉన్నది వీడు వచ్చిండు కాబట్టి వాడు తీసుకుంటున్నాడు నాకు నష్టం జరిగింది. ఎక్కడా నష్టం జరగదు మీకు. మేము అందరం కూర్చున్నాం ఒకసారి, మళ్ళా ఒకసారి కూర్చొని ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా వాళ్ళ మనిషిని వీళ్ళ మనిషిని వీళ్ళ మనిషిని ఎక్కడా కూడా ముద్రేసే కార్యక్రమం నేను చేయనని మాత్రం ప్రమాణం చేస్తాను. మీకు కాకపోతే మీరు సహాయం చేయాల్సింది మీకు ఓపిక, మీకేం కావాలో అడగండి, కానీ ఈయన ఎందుకు ఈయనకి ఎందుకు అని మాత్రం అడగండి అని మనం చేస్తాను. మీకు ఏం కావాలో అడగండి. భగవంతుడు మీ ఇచ్చిన శక్తితోని నేను ఆ శ్రీనివాస్ రెడ్డి గారిని బతిలాడి ఇంకోటి తీసుకొస్తా, భట్టి గారిని బతిలాడి ఇంకోటి తీసుకొస్తా, తుమ్మల నాగేశ్వర గారిని బతిలాడి ఇంకోటి తీసుకొచ్చి మీకు ఇస్తా. వీళ్ళ ముగ్గురు జరిగిపోతే రేవంత్ రెడ్డి దండం పెట్టి ఇంకోటి తెస్తా. అందుకే రేవంత్ రెడ్డి ఈ ప్రాంతంలో తిరిగినోడు, దేవుని దేవాల ఏదైనా చెప్తే కాదన్న నమ్మకం ఉంది కాబట్టి మీకు కావాల్సింది రావాల్సింది మీకు తెచ్చి పెడతా, కానీ మీరు గడ్డుదల పెట్టుకోవద్దని మనం చేస్తున్నాను.
దేవుడికి ఎందుకు ఇచ్చిన కూడా అనొద్దు, నీకేం కావాలి అడుగు, అది తెచ్చిచ్చే బాధ్యత మంది. ఆ కష్టం ఆ నష్టం ఆ శ్రమ నేను తీసుకుంటా. దయచేసి అన్నదమ్ములాగా ఉండండి. మీరన్నీ పాత ఎక్కడైనా గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అయ్యన్నిటి అయ్యన్న గొడవలు అయ్యన్న ఉంటే కూడా ఎవరికి వాళ్ళు సాగు నవ్వుకుంటూ రాజకీయాలు చేసుకుందాం. నాగేశ్వరరావు అన్ని విషయాలు చెప్పాడు రాజకీయాలు చాలా స్పష్టంగా. చాలాసేపు అంగన్వాడీ ఆ మధ్యాహ్నం అన్నం వండే కార్మికుల గురించి మొదలు పెట్టుకుని చాలా సమస్యలు చెప్పుకొచ్చారు. ఇవన్నీ చేద్దాం, మన ముందుకు వచ్చే సమస్యలు ఉన్నాయి, ఒక్కోదాంట్లో ఒక్కోదాంట్లో చేద్దాం. కానీ ఎక్కడా కూడా ఒకరినొకరు ఇష్టం పెట్టుకుని మాత్రం కార్యక్రమం చేయకండి. ఎందుకంటే మీ అన్నదమ్ములానే మాట్లాడుతున్నాను, ఓటు గురించి వీళ్ళందరూ చెప్పుకొచ్చారు, అది కూడా చెప్తాను. ఎక్కడా కూడా ఇష్టం తక్కువ మాట చేయొద్దు, ఒకరి పంచాయతీలో దూరొద్దు, ఒకరి మీద పెత్తనం చేయాలి చేస్తా ఆ ఉద్దేశం పెట్టుపెట్టండి. అన్నంలాగా నవ్వుకుంటూ హాయిగా, ఎందుకంటే కేసీఆర్ పార్టీ లేదు ఇక్కడ, ఉన్నది మీ దాంట్లోనే, మన దాంట్లో ఉంటాం. మేము ఉండే కాడ ఎక్కడో బతిలాడో జుజ్జరు కొట్టో, నీకు చెప్పేది నీకు చెప్పి, ఆయన చెప్పేది ఆయన చెప్పి, మళ్ళీ మీ అంతిమంగా మీరు అందరూ కలిసి ఉంటట్టుగా చేస్తాం. ఏ రకంగా ఒకరి మీద కోపడితే కూడా అపార్థం చేసుకోకండి. నువ్వు ఎవరో మంత్రసాని చేయాలనుకుంటావు, మంత్రసాని అనుకుంటే బదనాం వస్తుంది. ఎవరికంటాం? దుడ్డు వాళ్ళు అందరూ దొడ్డు కాదు, కానీ ఎవడో ఒక్కడే ఉంటాడు, కానీ జాగ్రత్తగా అంటాం. అంత మాత్రం ఫీల్ కాకండి అని మనం చేస్తాను. మీరందరూ మిత్రులు, నేను చాలా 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 మీ అందరితో సన్నిహితంగా ఉండే మనిషిని. అసలు ఎమ్మెల్యే లాగా నేను ఫీల్ కాదని కూడా మనం చేస్తాను మీకు. నేను అందరం మంచిగా ఉందాం, సరదాగా ఉందాం, మనం నమ్ముకున్న వాళ్ళ కోసం పని చేద్దాం. మీకు కావాల్సిన ఇల్లు తెస్తానని చెప్పి బహిరంగ సభలో చెప్పిన తీసుకొస్తా, నీళ్లు తీసుకొస్తా. ఇంకా ఈ చదువుకున్న యువకులకు కావాల్సిన వాళ్ళకి నాకు భగవంతుడు ఒకేసారి అవకాశం ఇచ్చిన రోషన్న. ఎనభై తొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చింది, ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అన్న. తొంభైలో కారేపల్లి మండలం కొత్తగూడెం డివిజన్లో ఉంది. కారేపల్లి మండలం మండలం కాదు, కొత్తగూడెం డివిజన్లో ఉంది. విద్యాసాగర్ పిఓ, విద్యాసాగర్ పిఓ బాబు పదకొండు మండలాలతో ఉంది ఇది. బయ్యారం, గార్నాడు, గుండాల కూడా అవకాశం దొరికితే నూట ఇరవై ఎనిమిది రేషన్ షాపులు ఒకటే రాత్రి కూడా పట్టుకొచ్చిన. ఈ రోజు కూడా భగవంతుడు ఎమ్మెల్యే చేసిండ్రు, నన్ను ఎమ్మెల్యే చేసిండ్రు, అన్నీ తీసుకొస్తాం మీకు. కానీ మీరు కూడా పెట్టుకోకుండా ఉండాలని మనం చెప్తున్నా. ఊరికే నాకు బతిలాడించుకుంటే మాత్రం ఏమున్నది? ఇప్పుడు వాడు ఈళ్ళ నన్ను తిట్టుకుంటా పోయాడు, ఇప్పుడు ఆ తిరుపతి నాకు కోపడు కూర్చోడు పోయిండు. రాజకీయ నాయకుడు కోపడద్దు, అడగొద్దు ఎప్పుడు కూడా. నువ్వు ఎందుకు ఎవరు ఎందుకంటే నేను ఈళ్ళ నాకు తిరిగిండు కాబట్టి అంట, తిరుపతి కూడా నా కోసం ఎలక్షన్లో చేసింది కాబట్టి తిరుపతిని అంట. ఇక మీరు ఇద్దరు అడిగితే నేనెవరు అడగాలి? ఇప్పుడు నేను రాజేంద్ర మీద అడగాలి, అంతే కదా. అది వద్దు, హాయిగా సరదాగా ఉందాం, నవ్వుకుంటుందాం, మంచిగా ఉందాం, కలిసిమెలిసి ఉందాం. కాబట్టి రేపు దాని సంగతి మాట్లాడదాం. అంతిమంగా మన దగ్గర ఉన్నది ఇప్పుడు రెండు ఎలక్షన్లు మంచి మెజారిటీతో గెలిపించుకునే కార్యక్రమం చేసినాం మనం. మల్లన్న రెండు సార్లు పోటీ చేసిండు. యావత్ తెలంగాణలో కేసీఆర్ కి, కేసీఆర్ కుటుంబానికి నిరుద్యోగ యువకులకు అన్యాయం జరుగుతుందని, ఉద్యోగాలు ఇవ్వటం లేదని, ఉద్యోగకారులకి నష్టం జరిగింది కేసీఆర్ అని కొట్లాట పెట్టినోడు, కొట్లాట చేసినోడు, మన కోసం గ్రాడ్యుయేట్ కోసం ఉద్యోగాలు రాలేదని కొట్లాట చేసి జైలుకు పోయినోడు. ఏమన్నా కాబట్టి మల్లన్న గెలిస్తే ఆయన అడుగుతాడు, కేసీఆర్తో కొట్లాడి ఉద్యోగాల కోసం జైలు పోయినా రేవంత్ రెడ్డి గారు నువ్వు కూడా ఉద్యోగాలు ఇవ్వాలి కదా అని అంటాడు. వాళ్ళ సమస్య పరిష్కారం కాదు కదా అని అంటాడు. ఆయనకు తోడు నేను అవుతా,
బిడ్డ కూడా పోయింది కదా జైలుకి, బిడ్డ కూడా పోయింది,
అవునా కదా? కాబట్టి కాబట్టి మనల్ని కేసీఆర్ ఒక ఎత్తున మోసం చేసిండు, దొంగతనం చేసి దొంగ బ్రాండి అమ్మి ఆమె ఇప్పుడు జైల్లో ఉంది వాళ్ళ బిడ్డ.
జైలుకి పోయింది. దొంగసారా
ఈ ఏడు లక్షలు అప్పు చేసి ఫామ్ హౌస్లో పడిండు. లాస్ట్కి విద్యా సంస్థలోడు ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పి మల్లారెడ్డి ఏమిరెడ్డి పల్లా రాజేశ్వరిని గెలిపిస్తే ఒక్క సమస్య ఎవరన్నా కార్యక్రమంలో ఫలాని బీకాం చదువుకున్నాడు భీముడు ఉద్యోగాలు ఇచ్చిన అడిగి రాయాడు ఏ రోజైనా అడిగిండా? ఏ రోజు గత్తన పడి ఎప్పుడు అడగలేడు.
అసలు
అడగకుండా పద్దెనిమిది లక్షలు తెచ్చిండు ఇప్పుడు, అవునా అవునా కదా?
అసలు రానే రాలేదు.
కాబట్టి మన కోసం మన పిల్లల కోసం కొట్లాడిన Mallanna C P I party, C P M party, Congress party, M L party, India కూటమి బలపించిన అందుకోసమే ఈ సోనియా గాంధీ గారు మల్లన్నకు ఖచ్చితంగా ఈసారి గెలుస్తూ పోవాలి ఆశీర్వదించి సిపిఐ సిపిఎం పార్టీ బలాన్ని తీసుకొని పోటీలో పెట్టింది. మనం అందరం కూడా ఈసారి మల్లన్నని గెలిపించాలి, గెల మల్లన్నని గెలిపించాలి, గెలుస్తాడు. కానీ మనం ముందుండి మన ఊళ్ళో ఉన్న ఓట్లని ఇప్పుడు ఈ ఓట్లని మీరు మీకు స్థానిక ఎలక్షన్లో పనిచేస్తాయి. ఇప్పుడు గాంధీని కనుక మనం రేపు భాగ్యనగర్ తండపోయి ఓటు అడగకపోతే ఆడేసుకుంటాడే మనకెందుకు అనుకుంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భీముని సంగతులు, హిల్లాల సంగతి, తిరుపతి సంగతి చెప్తున్నాడు. ఆడికి వస్తే మీ ఎలక్షన్లు అడుగుతారు, మా ఎలక్షన్ అడగరాని మాట ఉదాహరణ చెప్తున్నా. కాబట్టి గ్రాడ్యుయేట్లు ముఖ్యం. మీ గ్రామాల్లో మాదారంలో ఉన్న ఓట్లు, భాగ్యనగర్ తండలో ఉన్న ఓట్లు, కారేపల్లి హెడ్ క్వార్టర్ ఉన్న ఓట్లు, ఏ ఊరు కా ఊరు లిస్టు విడదీసి అక్కడ ఏదైతే నాయకత్వం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా గ్రాడ్యుయేషన్ కలవాలి. బాబు చదువుకున్నాడు, వాడు కేసీఆర్ మోసం చేసిండు. ఇందిరాగాంధీ గారు పదవ తరగతి పాస్ అయిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చింది అనరు. పదవ తరగతి పాస్ అయిన వాళ్ళకి, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు ఇచ్చింది. ఇక్కడ ఇప్పుడు టీచర్లు పని మరి ఎక్కువ గిరిజనులకు ఇచ్చింది. ఐటీడీఏలో బాగా ఉద్యోగాలు వచ్చినాయి ఆ రోజులో. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి. మీరు ఇప్పుడు రిటర్న్ కావడానికి వచ్చిన కానిస్టేబుల్స్ కానీ ఉద్యోగస్తులు అడగండి, వాళ్ళందరూ కూడా పదో తరగతి పాస్ అయిన వాళ్ళే. వాళ్ళందరికీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉద్యోగం ఇచ్చింది.
కాబట్టి భగవంతుడు సహకరిస్తే కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరికి ఉద్యోగాలు వస్తాయి. కాంగ్రెస్ పార్టీ మన కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ, మనందరి కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ, అటువంటి పార్టీది దాచుకొని దోచుకొని దొంగ బ్రాండ్ అమ్మి అక్కడ పోయి జైల్లో ఉండే పార్టీ కాదు ఇది. కాబట్టి మనందరం కూడా మనస్ఫూర్తిగా ఎట్లా వేయాలో ఓట్లు, ఎక్కడ వేయాలో ఓట్లు, ఎన్నో నెంబర్కి వేయాలో ఓట్లు, అన్ని విషయాలు చెప్పారు. కాబట్టి మీ మీ ఊళ్ళలో మీ ఊళ్ళో ఎన్ని మాదారంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, గేట్ కారేపల్లి ఎన్ని ఓట్లు ఉన్నాయి, విశ్వనాథపల్లి ఎన్ని ఓట్లు ఉన్నాయి, కారేపల్లి హెడ్ క్వార్టర్ ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎవరికి ఆ లిస్టు తీసుకొని ఆయా నాయకులు ఆ ఊళ్ళోనే ఉండి రేపు పొద్దున మొదలుపెట్టి రేపు సాయంత్రం వరకు అందరి గ్రాడ్యుయేషన్ కలవాలని మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నా. ఇట్లా చేసి మన ఓట్లు ఎక్కువ ఉన్నాయని రాజాగారు చెప్పినట్టుగా వైరా నియోజకవర్గంలో మంచి బాగా ఓట్లు వచ్చిన పేరు తెలుసుకుంటే ఆ ముగ్గురు మంత్రులతో బతిలాడతాయి, ఇన్ని ఓట్లు ఇచ్చినా కదా ఇక యాభై వేలు ఎక్కువ ఇయ్యరాదు అని అనుకుంటా, అవునా కదన్నా? కాబట్టి ఆ శక్తి నాకు ఇవ్వాలని మీకు మనవి చేస్తూ, కాల కాలం చాలా అతీతమైంది. ఇక్కడ ఇక్కడి నుంచి కోపడిపోయిన మిత్రులకి మనస్ఫూర్తిగా పొరపాటు జరిగితే ఖండించి ఇంకోసారి ఆ చిల్లర వారం చేసుకోకుండా రాజకీయ నాయకుడు అంటాడు బలంగా ఉండాలి, హారి గుణంతో ఉండాలి, ఎలా జరిగితే కడుపులో పెట్టుకోవాలి, తర్వాత సరి చేసుకోవాలనే పద్ధతిలో ఉందాం. మీరంతా సమాన వయసు వాళ్ళు. ఈ మండలం మీ చేతిలో పది సంవత్సరానికి పోవద్దు, మీ నాయకత్వం ఎక్కడా కూడా తగ్గొద్దు, జారొద్దు, కింద పడొద్దు. దానికి మద్దతుగా మేము అందరం ఉంటాం. కాబట్టి మల్లన్నని గెలిపించడంలో మీరందరూ కూడా ఏ గ్రామాలకు ఆ గ్రామాలు ఓట్లు విడి తీసుకొని మల్లన్నని గెలిపించాలని మనవి చేస్తూ మీ అందరికీ కాలాతీతమైంది సెలవు తీసుకుంటానని కూడా మనవి చేస్తూ జై కాంగ్రెస్! గెలిపించండి తీన్మార్ మల్లన్నని, తీన్మార్ మల్లన్నకే జై కాంగ్రెస్. Thank you.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.